మా ప్రియ పరలోకపు తండ్రి, మీ అపారమైన కృపను బట్టి, ప్రేమను బట్టి మీ పాదముల మీద శిరస్సు వంచి మీకు నమస్కరిస్తూ తండ్రి, మీ వద్ద నేర్చుకొనుటకు నీ వాక్యాన్ని వింటూ ఉన్నాం. నేను కూడాను తండ్రి, వాక్యం వింటున్న ప్రతి బిడ్డ, వారి కుటుంబంలో ఉన్న ప్రతి వారు కూడాను తండ్రి కనికరాన్ని చూపెట్టండి. ఈ రోజున సేవకులను బట్టి విశ్వాసులు కూడా ఆ రీతిగా మారిపోతూ ఉన్నారు. క్షమించండి ప్రభా. ఏ దైవజనుడైనా తాను బోధించు ప్రకారముగా జీవించటానికి నేర్పించండి. బోధ ఒక్కటి, జీవితం ఒక్కటి ఉండకూడదు ప్రభా. ప్రతి దైవ సేవకుడు ఇది ఆలోచించని తండ్రి. విశ్వాసులు కూడా మాకు బోధకుడు ఏమి బోధిస్తున్నాడు, ఆయన ఏ రీతిగా జీవిస్తున్నాడు, ఆయన జీవన విధానము ఆయన బోధించిన బోధ ప్రకారంగా ఉన్నదా, దేవుని వాక్య ప్రకారంగా ఉన్నదా అని బెరయా సంఘస్థులు పరిశీలన చేసినట్టుగా ఆ పరిశీలన చేసే జ్ఞానమును ప్రతి విశ్వాసికే దయచేయండి. ఆ ప్రతి విశ్వాసి ఆ రీతిగా మార్పు పొంది బలపరచబడుదురుగాక. ఆమెన్, ఆమెన్. ఏప్రిల్ మాసం 6వ తారీఖు 2025 ఆదివారం. ప్రియులారా, మొదటి దినవృత్తాంతాల గ్రంథము 27వ అధ్యాయం 2వ వచనం. మొదటి నెలను మొదటి భాగము మీద జబ్దియేలు కుమారుడైన యాషాబాము అధిపతిగా ఉండెను. వాని భాగంలో 24,000 మంది ఉండిరి. పెరజు సంతతి వారిలో ఒకడు మొదటి నెల సైన్యాధిపతులందరికీ అధిపతిగా ఉండెను. రెండవ నెల వంతు అహోహీయుడైన దోదైదియు అతని భాగపు వారిదియు ఆయను. అతని భాగమందు మిక్లోతు అధిపతిగా ఉండెను. అతని భాగములో చేరినవారు 24,000 మంది. మూడవ నెల యెహోయాదా కుమారుడును సభాముఖ్యుడు నగు బెనాయా అధిపతిగా ఉండెను. అతని భాగంలో చేరిన వారు 24,000 మంది.
ఈ బెనాయా ఆ 30 మంది పరాక్రమశాలులలో ఒకడై ఆ 30 మంది అధిపతి, 30 మందికి అధిపతి అయి ఉండెను. అతని భాగమందు అతని కుమారుడైన అమ్మీనాదాబు ఉండెను. బెనాయా అనున్నటువంటి ఇతడు మంచి పరాక్రమశాలి. ఈ బెనాయా ఒక్క రోజున మంచు కాలములో ఒక బావిలో సింహము దాగి ఉంది. ఆ సింహాన్ని అతడు బావిలో ఉన్న సింహాన్ని చంపివేశాడు. అంతేకాకుండా ఇద్దరు యవనస్తులైన అమ్మోనీయులను చంపేశాడు. ఇంకొక ఐగుప్తీయుని కూడా చంపాడు. ఏ ఆయుధము లేకుండా దుడ్డు కర్రతో వీరిని చంపాడు. అంత గొప్ప పరాక్రమశాలి. బావిలో ఉన్న సింహాన్ని చంపాడు అంటే దానర్థం బావి అనేది సంఘం. బావిలో వాస్తవంగా నీరు ఉండాలి. అది మంచుకాలం. అయితే సింహమున్న బావిలో నీళ్లు లేవు. మంచు కాలము అంటే మంచు వాక్యానికి సాదృశ్యం, మంచు పరిశుద్ధాత్మకు సాదృశ్యం. అనగా వాక్యము పరిశుద్ధాత్మ పనిచేయనటువంటి కాలము అని అర్థం. పూర్వము మన పితరుల కాలంలో ధర్మశాస్త్రము పనిచేశాది, బలిపీఠం పనిచేశాది, బలులు పనిచేశాయి, యాజకులు పనిచేశారు. ఈ రీతిగా లేవీయులు పనిచేశారు. అయితే యేసు ప్రభుల వారి అనంతరం దేవుని వాక్యం పనిచేస్తూ ఉంది, పరిశుద్ధాత్మ పనిచేస్తూ ఉంది. కానీ సంఘము అనే బావిలో నీళ్లు లేవు. ఈ రోజున చాలామంది బావి అన్న సంఘాలలో నీళ్లు లేవు. నీళ్లు అను మాటకు ఎఫెసీ 5:27, యోహాను సువార్త 7వ అధ్యాయం 27-30 వచనాలలో యేసు ప్రభుల వారు అక్కడ చెప్తున్న మాట, మీలో ఎవరికైనా దప్పికైతే నా దగ్గరికి రండి, నేను మీకు నీళ్ళిస్తానని సిలోయమను కోనేటి దగ్గర చెప్పాడు. అంటే తానిచ్చే నీళ్లు పరిశుద్ధాత్మ అని.
ఇక్కడ అపోస్తుడైన పౌలు వాక్య ఉదక స్నానము అని చెప్పాడు. వాక్యాన్ని ఉదకము అన్నాడు. గోరువెచ్చటి నీళ్లు లేక శుభ్రమైన నీరు అని అర్థం. పౌలు గారు యేసు ప్రభుల వారు చెప్పినట్టుగా వాక్యము నీరని పరిశుద్ధాత్మ నీటికి వీరు పోల్చి మాట్లాడారు. ఈరోజు సంఘము అనేటటువంటి బావి లోపల నీళ్లుండాలి. నీళ్లు లేవు. ఆ బావిలో సింహముంది. అనగా రెండు సింహాలు ఉన్నాయి. యూదా గోత్రపు సింహము ఒకటి, ఆయన యేసుక్రీస్తు ప్రభులవారు. పేతురు పత్రికలో మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహము వలె ఎవనిని మృంగుదునా అని తిరుగుచున్నాడు అంటున్నాడు. అంటే దానర్థం నిబ్బరమైన బుద్ధి కలవారై మెలకువగా ఉండండి. అనగా ఎవరికి నిబ్బరం లేదో, ఎవరికి బుద్ధి లేదో వాళ్ళందరినీ మింగివేయటానికి ఈ గర్జించు సింహము వలె అపవాది తిరుగుతూ ఉన్నాడు. చాలా మందిని ఇప్పటికే మృంగేశాడు. ప్రియులరా, గమనించాలి. అపవాది కూడా గర్జించే సింహమని పేతురు భక్తుడు చెప్పాడు. ఈ రోజున అసలైన సింహము యూదా గోత్రపు సింహం బావిలో ఉండాలి. ఇప్పుడు ప్రభుల వారు ఆ బావిలో ఉంటే వాక్యముంటుంది, పరిశుద్ధాత్మ దేవుడు ఉంటాడు. అయితే ఆ బావిలో నీళ్లు లేవు. అక్కడ వేరొక సింహము ఉంది. అది అక్కడ ఉండి సంఘాన్ని నడిపిస్తూ ఉంది. ఈ రోజున చాలామంది భ్రమపడుతూ ఉన్నారు. యేసు ప్రభుల వారినే సింహం ఉంటే వాక్యము, పరిశుద్ధాత్మ ఆ సంఘంలో పనిచేస్తూ ఉంటుంది. లేదు, సాతాను అనే సంఘం సింహము పనిచేస్తుంటే అక్కడంతా కూడా వేషధారణ, నటన, అల్లరితో కూడిన ఆటపాటలు. అసలు ఇది లోకమా పరలోకమా అనేటటువంటి ఎన్నో సందేహాలు వస్తాయి. ఈయన బోధించేది దేవుని వాక్యమా, సొంత వాక్కులా? ఈ స్థలంలో ఇతడు దేవుని మహిమపరుస్తున్నాడా, తన్ను తానే మహిమపరుచుకుంటున్నాడా అనే సందేహాలు వస్తాయి. దేవుని మహిమపరిచేవాడు ఎప్పుడు కూడాను మనుషులకు కనిపించడు. మనుషులు తన దగ్గరికి రారు, మనుషుల దగ్గరికి తాను పోడు.
అయితే తాను మనుషులను దేవుని దగ్గరికి నడిపిస్తాడు. ఇటువంటి దైవ సేవకులు కొద్ది మందినే మనము చూస్తూ ఉంటాం. ఈ రోజున ప్రజల ముందుకు వెళ్ళాలని చాలా ప్రాకులాడుతూ ఉన్నారు. చాలామంది Twitter, YouTube, Instagram, Facebook, WhatsApp రకరకాలైనటువంటి స్థలాలలో వారి ఫోటోలు, వారి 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 వారికి సంబంధించిన కార్యక్రమాలు ఇన్స్టాల్ చేసి ప్రజలను ఓ అని ఆకట్టుకుంటూ ఉన్నారు. పాపం ప్రజలు ఆకర్షితులై, అయ్యో ఆయన గొప్ప సేవకుడు, ఆయన మాకు ప్రార్థిస్తాడేమోనని వాళ్ళు ఒక నెంబర్కి ఫోన్ చేస్తే ఆ నెంబర్లో అతడు ఉండడు. ఎవరో ఒక స్త్రీ ఉంటుంది, ఎవరో ఒక పురుషుడు ఉంటారు. వారు చెప్తారు, అయ్యగారు ప్రార్థన చేస్తున్నాడని, అయ్యగారు వాక్య ధ్యానం చేస్తున్నాడని, అయ్యగారు ఇప్పుడే మీటింగ్లో ఉన్నాడని అన్నీ అబద్ధాలు చెప్తూ ఉంటారు, చెప్పిస్తూ ఉంటారు ఆ సేవకులు. అయ్యలారా, మనము వాక్యాన్ని బోధించి ప్రజలకు దగ్గరగా వెళితే ఆ ప్రజలు ఆశపడి మీ ద్వారా మేలు పొందటానికి దగ్గరికి వస్తే మీకును వారికి మధ్యన ఎవరినో అడ్డుపెట్టి మీ గురించి ఏవో తప్పుడు వదంతులు వారి ద్వారా చెప్పిస్తూ ఉన్నారు. ఇది మంచిది కాదనుకుంటాను. దయచేసి మారండి. ఇలాంటి సేవకులు మారాలి. మీరు ప్రజల ముందుకెళ్ళారు, ప్రజల్ని మీ ముందుకు తెచ్చుకుంటున్నారు. మీ వద్దకొచ్చే ప్రజలు ఒక్కరు కూడా దేవుని దగ్గరికి వెళ్ళలేదు సుమా, దేవుని దగ్గరికి వెళ్ళలేదు. మీరు అనుకుంటున్నారు చాలామంది మీ చుట్టూ చేరి, ఆహా ఓహో మీరెంత గొప్పవారు, మీ ప్రసంగాలు ఎంత గొప్పవి, మీ మీటింగులు ఎంత గొప్పవి, అబ్బో అబ్బో అంటున్నారు. మీరు మిమ్మల్ని అందలాలు ఎక్కించి చాలామంది మిమ్మల్ని మోస్తూ ఉన్నారు. మిమ్మల్ని సొలొమోను పల్లకి మీద కూర్చోబెట్టారు. అయితే ఈ రోజున ఎవడు ఏ మూల వదిలిపెడతాడో తెలియదు, ఎప్పుడు నువ్వు కింద పడతావో తెలియదు. కింద పడేదాకా నీకు అర్థం కాదు. దయచేసి మానండి, మారండి. దేవుడు మీకు ఆ జ్ఞానమును ప్రసాదించునుగాక. ఆమెన్. 5వ వచనము పూర్తయ్యారు.